తమది కాకున్నా తమదని చెప్పుకుంటూ సరిహద్దు ప్రాంతాల్లో డ్రాగన్ కంట్రీ రెచ్చిపోతుంది. ఇప్పటికే భారత్, తైవాన్ తో కయ్యానికి కాలుదూతున్న చైనా ఇప్పుడు ఫిలిప్పీన్స్ ను టార్గెట్ చేసింది. తాజాగా దక్షిణ చైనా సముద్రంలో డ్రాగన్ కోస్ట్ గార్డ్స్ రెచ్చిపోయారు. ఫిలిప్పీన్స్ కు చెందిన పడవలపై చైనా సైనికులు దాడికి తెగబడ్డారు. రెండు వేల ఇరవైలో గాల్వాన్ తరహాలో దాడి చేసినట్టుగానే ఫిలిప్పీన్స్ సైనికులపై కత్తులు, గొడ్డళ్లు, సుత్తులతో దాడి చేశాయి. దీంతో మరోసారి ఇరు దేశాల మధ్య ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి.
సరిహద్దు దేశాలతో చైనా కయ్యానికి కాలుదువ్వుతోంది. సరిహద్దుల్లో ఉన్న భూభాగాలను ఆక్రమించుకునేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తోంది. ఇక దక్షిణ చైనా సముద్ర ప్రాంతం తమదేనని చెబుతూ చైనా ఫిలిప్పీన్స్ తో గొడవ పడుతోంది. తాజాగా డ్రాగన్ కంట్రీ మరో దుశ్చర్యకు పాల్పడింది. ఫిలిప్పీన్స్ దళాలకు చెందిన పడవలపై చైనాకు చెందిన కోస్ట్ గార్డ్ బలగాలు దాడులు చేశాయి. ఫిలిప్పీన్స్ కు చెందిన పడవలపై కత్తులు, గొడ్డళ్లు, సుత్తులతో దాడులు చేసి ధ్వంసం చేసేందుకు తీవ్రంగా ప్రయత్నించాయి. చైనా కోస్ట్ గార్డ్ చేసిన దుశ్చర్యపై ఫిలిప్పీన్స్ సహా పలు దేశాలు ఆగ్రహం వ్యక్తం చేశాయి. ఈ రెండు దేశాల మధ్య ఇప్పుడు ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. థామస్ షోల్ కు ఆహారం, ఇతర వస్తువులను తీసుకెళ్తుండగా ఫిలిప్పీన్స్ నౌకాదళానికి చెందిన రెండు బోట్లపై చైనా కోస్ట్ గార్డ్స్ దాడి చేసింది. ముందుగా ఫిలిప్పీన్స్ నౌకాదళానికి చెందిన వారితో చైనా దళాలు ముందు వాదనకు దిగాయి. ఆ తర్వాత ఆ బోట్లలోకి చొరబడి బాక్సులో ఉన్న ఎం ఫోర్ రైఫిల్స్ ను స్వాధీనం చేసుకున్నారు. అంతేకాక పడవలో ఉన్న నావిగేషన్ పరికరాలను స్వాధీనం చేసుకున్నారు. ఈ ఘటనలో ఫిలిప్పీన్స్ నేవీకి చెందిన పలువురు సిబ్బంది గాయపడగా ఒకరి బొటనవేలు తెగిపడింది. ఈ పడవలు ఎటూ కదలకుండా చైనా కోస్ట్ గార్డ్స్ అడ్డుకున్నారు. రెండు వేల ఇరవైలో భారత్ చైనా సరిహద్దుల్లోని గాల్వాన్ లోయలో భారత సైనికులపై చేసిన దాడి తరహాలోనే ఫిలిప్పీన్స్ దళాలపై చైనా కోస్ట్ గార్డు సిబ్బంది గొడ్డళ్లు, కత్తులతో దాడి చేశారు. దీనికి సంబంధించిన వివరాలను ఫిలిప్పీన్స్ విడుదల చేసింది. సియోరా మాడ్రే అనే శిథిలావస్థలో ఉన్న యుద్ధ నౌకలో ఉన్న మెరైన్లను తరలించే సమయంలో ఫిలిప్పీన్స్ దళాలను చైనా కోస్ట్ గార్డు అడ్డుకుంది. ఈ దాడికి సంబంధించిన ఫుటేజీని ఫిలిప్పీన్స్ విడుదల చేసింది. ఫిలిప్పీన్స్ సైనికులపై కత్తులతో దాడి చేయడం, భయభ్రాంతులకు గురి చేయడం వంటివి వీడియోలో ఉన్నాయి. గొడ్డలి పట్టుకుని ఫిలిప్పీన్స్ సైనికుడిని దాడి చేస్తానంటూ బెదిరించడం వంటివి ఈ ఫుటేజీలో రికార్డయ్యాయి. ఇక చైనా కోస్ట్ గార్డ్స్ దాడిపై ఫిలిప్పీన్స్ స్పందించింది. తమ దేశానికి చెందిన పడవలపై దాడి చేయడాన్ని ఖండించిన ఫిలిప్పీన్స్ చైనా నౌకాదళాలను సముద్రపు దొంగలతో పోల్చింది. చైనా కోస్ట్ గార్డ్స్ దగ్గరున్న పదునైన ఆయుధాలతో దాడి చేస్తే తమ సైనికులు మాత్రం ఒట్టి చేతులతో పోరాడారని Philippines army chief general Romeo Brawner junior తెలిపారు. చైనా స్వాధీనం చేసుకున్న తమ ఆయుధాలు, పరికరాలను వెంటనే తిరిగివ్వాలని డిమాండ్ చేశారు. అంతేకాక కోస్ట్ గార్డ్స్ కలిగించిన నష్టానికి పరిహారం కూడా చెల్లించాలన్నారు.
ఇక ఈ ఘటనలో తమ సైనికులు తక్కువ సంఖ్యలోనే ఉన్నా ధైర్యంగా చైనా దళాలతో పోరాడారన్నారు. ఇక ఈ దాడిపై చైనా తమ కోస్ట్ గార్డ్స్ ను సమర్థించే ప్రయత్నం చేసింది. చైనా కోస్ట్ గార్డ్ దళాలు చట్టపరంగానే వ్యవహరించారని చైనా విదేశాంగ శాఖ తెలిపింది. ఫిలిప్పీన్స్ పడవల్లో అక్రమంగా ఆయుధాలను తీసుకెళ్తున్నారని, దానిని మాత్రమే అడ్డుకున్నామని, ఆ దేశ సైనికులపై ఎలాంటి ప్రత్యక్ష చర్యలు తీసుకోలేదని తెలిపింది. తమ వాళ్లు ఎలాంటి దాడి చేయలేదంటూ ఓ ఫోటోను చైనా విడుదల చేసింది. ఇక ఆ ఫోటోలో ఎలాంటి ఆయుధాలు లేకుండా ఉన్న కోస్ట్ గార్డ్స్ ఉన్నట్టు చూపించింది. తమ సిబ్బంది సంయమనం పాటించిందని చైనా బుకాయించింది. ఇదిలా ఉండగా వివాదాస్పద దక్షిణ చైనా సముద్ర ప్రాంతంలో డ్రాగన్ కంట్రీ గత కొద్ది రోజులుగా రెచ్చిపోతుంది. చిన్న దేశాలైన ఫిలిప్పీన్స్, బ్రునై, వియత్నాం వంటి దేశాలను భయపెడుతోంది. తమది కాకుండా తమదిగా చెప్పుకుంటూ దక్షిణ చైనా సముద్రంలో ఆధిపత్యం చెలాయించాలని చూస్తోంది. ఇటీవల కాలంలో దక్షిణ చైనా సముద్రంలోకి వచ్చిన ఫిలిప్పీన్స్ కోస్ట్ గార్డు నౌకలపై దాడులకు తెగబడుతూ ఆయా దేశాలను కవ్విస్తూ దాడులకు ప్రేరేపిస్తోంది. దక్షిణ చైనా సముద్ర ప్రాంతంలో చైనా ఫిలిప్పీన్స్ ని టార్గెట్ చేసింది. గత కొన్ని రోజులుగా ఫిలిప్పీన్స్ కు చెందిన నౌకలు, విమానాలు, సాయుధ బలగాలు మరియు కోస్ట్ గార్డ్ పై చైనా ఆర్మీ దాడులకు తెగబడింది. దీంతో ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలు తీవ్రంగా పెరిగాయి. ఈ సముద్రం నుంచి ఫిలిప్పీన్స్ ని బయటకు నెట్టేందుకు చైనా ప్రయత్నిస్తోంది. మరోవైపు కోస్ట్ గార్డ్ చట్టంలో సరికొత్త నిబంధనను చైనా అమల్లోకి తెచ్చింది. ఈ కొత్త చట్టంతో దక్షిణ చైనా జల సరిహద్దులను అతిక్రమించిన విదేశీయులను చైనా దళాలు ముప్పై నుంచి అరవై రోజుల పాటు నిర్బంధించే అవకాశాన్ని కల్పించింది. ఈ చట్టం కల్పించిన అధికారాలతో చైనా కోస్ట్ గార్డ్స్ ఈ దాడికి తెగబడినట్లు తెలుస్తోంది. ఇప్పటికే దక్షిణ, తూర్పు చైనా సముద్రాలు తమవేనని బీజింగ్ వాదిస్తోంది. ఇప్పుడు వాటిలోకి వచ్చే సమీప దేశాల సిబ్బందిని బంధించేందుకు ఈ చట్టం స్వేచ్ఛనిచ్చినట్లయింది.